గౌరవనీయులు శ్రీ అశోక్ సార్, జిల్లా సార్ గారు, అదేవిధంగా water tank head mistress Madhavi madam గారు మరియు ఇతర మన కృపాల్ సింగ్ గారు మరియు రిటైర్ అయినటువంటి గెజిటెడ్ హెడ్ మాస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, రమేష్ రెడ్డి గారు మరియు వేదిక ఇతరులు మరియు మన మండలంలో ఉన్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, వారి బంధుమిత్రులు అందరికీ కూడా శుభ సాయంత్రం తెలియజేస్తూ, మనము ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా మండల స్థాయిలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకొని జరుపుకోవడం జరుగుతుంది. పాఠశాలలో జరుపుకోవడమే కాకుండా మన మండల స్థాయిలో కూడా ఉత్తమ ప్రతిభ కనపరిచినటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా మనం సన్మానించుకోవడం మనకు గర్వించదగినటువంటి అంశం. ఉపాధ్యాయులుగా వారు చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలను, ఉపాధ్యాయ వృత్తిని గౌరవించి, ఉపాధ్యాయులు అంటే మీకు అందరికీ తెలుసు, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఎందరో విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దగలిగినటువంటి బాధ్యత మనపై ఉంది. ఆ బాధ్యతను నెరవేర్చుకోవడంలో మన యొక్క ప్రతిభను మన పాఠశాలలో కానీ ఇతరత్ర కార్యక్రమాలలో కానీ చూపించినట్లయితే విద్యార్థులందరికీ కూడా మంచి పౌరులుగా మారేటటువంటి అవకాశం ఉంది. మనము ఎవరో అంటారు, మొత్తం ఎక్కడో లేదు డెవలప్మెంట్, మన పాఠశాలలో ఉన్నది అని చెప్పుకుంటాం. అంటే పాఠశాలలో ఉన్నటువంటి ప్రాథమిక స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థిని మనం క్రమశిక్షణ పౌరుడిగా తీర్చిదిద్దినట్లయితే తాను ప్రయోజకుడు అయ్యేటటువంటి అవకాశము ఎక్కువగా ఉంటుంది. దేశంలో ఉన్నటువంటి అసాంఘిక శక్తులన్నింటినీ కూడా మనం దూరం చేసేటటువంటి నైతికత ఉపాధ్యాయుల్లో ఉంటుంది. కాబట్టి ఆ ఉపాధ్యాయులమైనటువంటి పవిత్రమైనటువంటి విధిని మనం నిర్వర్తించుకోవడం ద్వారా ఉత్తమ పిల్లలుగా తయారు చేయడం అనేటువంటి మన ముందున్నటువంటి కర్తవ్యం. కావున ఇట్టి సందర్భంలో మనకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము మనం మండల స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జాతీయ స్థాయిలో కానీ ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి దాని ఆధారంగానే మన మండలంలో కూడా ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించుకోవడం అనేటువంటిది కార్యక్రమం ఉంది కాబట్టి దాన్ని మనం దిగ్విజయంగా జరుపుకొని ఈ విధంగా ఎవరైతే ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నుకోబడిన వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రత్యేక ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమానికి జరుపుకోవడానికి అవకాశం కల్పించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.
అటువంటి మన జిల్లా సారథి, జిల్లా విద్యాశాఖ అధికారి గారు గౌరవనీయులు.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, నిజామాబాద్ సౌత్ మండల ఉపాధ్యాయులు, జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా శుభ సాయంత్రం. సర్వేపల్లి రాధాకృష్ణన్ బర్త్డేను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5 నాడు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటూ ఉంటాము. ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకునే క్రమంలో ప్రతి మండలంలో ఉన్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయులను గుర్తించి అవార్డులు ఇవ్వడం అనేటటువంటిది మంచి సంప్రదాయము. ముఖ్య అతిథిగా పిలిచినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా మహోన్నతమైనది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వృత్తులలోకెల్లా ఉపాధ్యాయ వృత్తి చాలా మహోన్నతమైనది. ఉపాధ్యాయ వృత్తి అంటే కేవలం పాఠాలు చెప్పడమే కాదు, ఎంతో సేవానిరతితోని అకుంఠితమైనటువంటి దీక్షతోని విద్యార్థులందరి యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తరగతి గదిలో కూడా ఉపాధ్యాయుడు బోధన చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. గతంలో పూర్వకాలంలో అయితే దండన అనేటటువంటిది సర్వసాధారణంగా ఉంటుండే. ఇప్పుడు దండన లేకుండా పిల్లలను చాలా ఆప్యాయంగా పిల్లల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని తరగతి గదిలో ఉన్న ఉపాధ్యాయుడు బోధనా కార్యక్రమాలను చేపట్టవలసినటువంటి అవసరం ఉంది. గతంలో ఓన్లీ నాలెడ్జ్, జ్ఞానానికి మాత్రమే ప్రాముఖ్యతనివ్వడం జరిగింది. మెమరీ బేస్డ్ ఎడ్యుకేషన్ ఉండే ఎక్కువగా, కానీ ఇప్పుడు జ్ఞానానికి కాకుండా జ్ఞాన నిర్మాణానికి, నాలెడ్జ్ కన్స్ట్రక్షన్స్కు ప్రాముఖ్యతనిస్తూ పిల్లలను బట్టి చదువులు కాకుండా నైపుణ్యం గల విద్యార్థులుగా భవిష్యత్తులో కూడా ఏ వృత్తి చేపట్టినా, ఏ ప్రొఫెషన్లోకి వెళ్ళినా పిల్లలు నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దడమే మన యొక్క ప్రథమ కర్తవ్యం. ఆ దిశగా బోధనా పద్ధతులు మారినాయి, బోధించే విధానం మారింది, తరగతి గదిలో ఉన్న ఉపాధ్యాయుడు వ్యవహరించేటటువంటి తీరు మారింది. వీటన్నింటినీ ఉపాధ్యాయుడు ఆకలింపు చేసుకొని తరగతి గదిలో విద్యా ఉపాధ్యాయులందరూ కూడా చక్కటి బోధనా కార్యక్రమాలను చేపడుతున్నందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇంకా artificial intelligence, machine learning, artificial ఇంటెలిజెన్స్ బేస్ చేసుకొని తరగతి గది అనేటటువంటిది, మార్పు మీద ఒత్తిడి, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతూ ఉంటాయి. కొత్త నైపుణ్యాలను కూడా, కొత్త స్కిల్స్ కూడా కంపల్సరీ ఉపాధ్యాయులు అందరూ కూడా నేర్చుకోవడానికి సంసిద్ధులుగా ఉండాలి. ఆ విధంగా సంసిద్ధులుగా లేకున్నట్లయితే మీరు ఓన్లీ ఫిజికల్గా మాత్రమే నైపుణ్యం లేనటువంటి ఉపాధ్యాయులుగా మాత్రమే మిగిలిపోవడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. మీరందరూ కూడా మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకొని మన గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా న్యాయం చేకూరుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
ఒకసారి జిల్లా విద్యాశాఖ పక్షాన, మండల విద్యాశాఖ పక్షాన ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి నేటి ముఖ్యమైనటువంటి ఈ సన్మాన ఘట్టాన్ని DO గారి చేతుల మీదుగా ప్రారంభించుకుందాం. ముందుగా పూజించుకుంటూ అందరం కూడా సకాలంలో ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ముందుగా శ్రీ CH Jayakar GHM GHS Khilla.
సౌత్ మండల ఉపాధ్యాయ దినోత్సవాన్ని మా నిజామాబాద్లోని మన హరిచరణ్ స్కూల్లో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా నిజామాబాద్ మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలోని దాదాపుగా 20 మంది ఉత్తమ ఉపాధ్యాయులకు సత్కరించడం, సన్మానం చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మా 120 మంది ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ వారిలో నుండి 20 మందిని ఈ సంవత్సరానికి ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి ఉత్తమ ఉపాధ్యాయులుగా వారిని సన్మానించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇట్టి కార్యక్రమానికి మన గౌరవనీయ జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ అశోక్ గారి రావడం, వారి ద్వారా వీళ్ళందరికీ సన్మానం అనేది జరపడం అనేటువంటిది చాలా సంతోషించదగినటువంటి విషయం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినటువంటి అందరికీ, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బంధువర్గానికి మరియు మా అవార్డు అంటే ఉత్తమ ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, వారి బంధువర్గానికి మరియు ప్రభుత్వ రిటైర్డ్ మన ప్రధానోపాధ్యాయులు మరి కృపాల్ సింగ్ గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you. Thank you.